ప్రజలు ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కొన్ని లక్షల మంది ధరణి తప్పులకు సంబంధించినటువంటి పిటిషన్లు పెట్టుకొని కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారనే మాట గతంలో ప్రతిపక్షంలో ఉన్న సందర్భంలో పరిస్థితి లొసుగులను తొలగించి భూభారతి చట్టం ద్వారా గతంలో వెనకటికి ఊర్లలో ఎట్లయితే భూమికి సంబంధించి ఒక హక్కు ఉంటుండేనో ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ విధంగా తిరిగి చట్టరీత్యా హక్కులు కల్పించాలని భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి ఈ అంశం ద్వారా ప్రజలందరికీ అవగాహన కల్పించడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మండలంలో ఈ విధంగా భూభారతి అవగాహన సదస్సులు జరుగుతూ ఉన్నాయి. దీని తదుపరి భూములకు సంబంధించి ఏ విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతా ఉండేటువంటి హక్కుదారులకు ఏ విధంగా చట్టం ద్వారా రక్షణ కల్పిస్తామనే మాట దాదాపు గంట గంటన్నర సేపు జాయింట్ కలెక్టర్ గారు మీ అందరికీ వివరించినారు. కలెక్టర్ గారు దీనికి సంబంధించినటువంటి ఒక అవుట్లే ఏ విధంగా చట్టాన్ని ఈ ప్రభుత్వం అమలు చేయబోతున్నదో చెప్పినారు. మీ అందరికీ తెలుసు, వెనకటికి భూములకి ఇంత ధరలు లేనప్పుడు నోటి మాట వెనకటికి ఈ భూమి నీది పోవాలంటే ఆ భూమి అనేదే నోటి మాటకు విలువ ఉన్నప్పుడు అట్లుండే. దాని తర్వాత తెల్ల కాగితానికి ఆ భూమిలో నా పది ఎకరాలని ఫలానా మూడు ఎకరాలు అమ్మే కాగితమే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కంటే ఎక్కువ నడిచినటువంటి పరిస్థితి. దాని తదుపరి అగ్రిమెంట్ రాసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. దాని తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకొని రిజిస్ట్రేషన్ల ద్వారా భూములు కొనుక్కోవడం అమ్ముకోవడం జరిగిన పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు భూముల ధరలు పెరిగిన తర్వాత భూమి ఒక్కొక్క భూమి ఇద్దరిద్దరికి రిజిస్ట్రేషన్ చేయడము, రిజిస్ట్రేషన్ చేసిన చేయలేదనడు, లేదా భూమి అనేక రకాలుగా పంచాయతీలు పడ్డది ఇలా భూమి. అలా మరీ రెండు వేల పద్నాలుగు తర్వాత అసలు వాస్తవంగా ఒక గ్రామం ఉంటే ఆ గ్రామంలో ఫలానా భూమి ఎంత, ఫలానా భూమి ఎక్కడుంది, ఆ భూమి హద్దులేంది, ఆయన పక్క రైతు ఎవరు, కుడి రైతు ఎవరు అనేటువంటి మాట అవగాహన తెలిసిన ఊర్లే పెద్ద మనుషులంతా ఎక్కడ కూడా పొరపాట్లు జరగకుండా చూసేటువంటి పరిస్థితి ఉండే.
హలో, మాట్లాడదాం.
గ్రామాల వారిగా రెవెన్యూ రికార్డులు ఉంటే గ్రామ రెవెన్యూ అధికారి దగ్గర ఎవరి భూమి ఎటు పోతుంది అని, ఎవరు కొనుక్కుంటున్నారు, ఎవరు సాదాపైనామా, ఎవరు ఏం చేయాలనేటువంటి అన్ని అవగాహన ఉంటుండే.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
మండలాలు వచ్చినాక మండలాలకే ఉంది, మండలాల నుంచి జిల్లాలకు వెళ్ళిపోయినాయి. గ్రామాల్లో ఎవరి భూమి ఎక్కడా రెవెన్యూ రికార్డులు లేకుండా అయిపోయింది. అందుకే మళ్ళా ఈసారి ప్రభుత్వం ప్రతి గ్రామంలో భూములకు సంబంధించిన సమాచారాన్ని రైతులకు అందుబాటులో ఉండే విధంగా మరొక రెవెన్యూ అధికారి రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీ ఎట్లుంటాడో, జిల్లాల కలెక్టర్ ఎట్లుంటాడో, మండలంలో రెవెన్యూ ఆఫీసర్ ఎట్లుంటాడో, గ్రామంలో కూడా ఒక గ్రామ రెవెన్యూ అధికారి ఉండాలని పదివేల పోస్టులు ప్రకటించి మరి నియమించేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. మొత్తంగా భూములకు సంబంధించిన పంచాయతీలు కావద్దనే ఆలోచనతో ఈ కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ చట్టంలో ధరణినేమో నా సొంత జాగా కూడా మా తండ్రి గారి పేరు మీద ఉన్నటువంటి ఆస్తి పాస్బుక్లు ఉన్నాయి, కానీ నా పేరుకి మారడానికి మాత్రం ఆ రికార్డులలో టీవీ అలా కంప్యూటర్లలో కనబడతలే. మళ్ళా దాని మీద అప్లికేషన్ చేసుకొని గల్లీ నుంచి హైదరాబాద్ దాకా తిరిగి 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 యాత్రకు వచ్చి మీ దగ్గర ఇక్కడ ఈ ఊర్లోనే మేము అప్పుడు రెండు వేల నేను అనుకుంటా ఇరవై ఇరవై ఒకటిలో ఎప్పుడో ఒకసారి ఈ ఊరికి వచ్చినాం. ఇక్కడ ఊరెళ్ళ బాలరెడ్డి గారింటికి ఇవాళ కూడా పరిష్కారం కాలేదట. నేను విశ్వాసం ఇస్తా ఉన్నా, ఈ యొక్క చట్టం అమలుకు వచ్చింది. రేపొద్దున అందరం కూడా గ్రామాల్లో రెవెన్యూ పరమైనటువంటి సమస్యలు, నా భూమి ఆయన ఆక్యుపై చేసుకున్నాడు, నా భూమి ఆయన అమ్మిండు అమ్మలేదంటుండు, ఈ పంచాయతీలు లేకుండా హద్దులతో సహా అన్ని రకాల భూ వ్యవస్థకు ఒక పద్ధతి. భూమి అంటే ఒక గౌరవం, ఫలానాయనకు భూమి ఏంటంటే ఒక ఆత్మ గౌరవం, మనకు భూమి అనేది మనకు ఒక ధైర్యం. అటువంటి భూమికి సంబంధించి మీకు సర్వంగా ఉండే విధంగా, సమస్యలు రాకుండా ఉండే విధంగా, సమస్యలు పరిష్కరించి ఎవడో ఎత్తుకపోయి ఆ పేపర్ను కంప్యూటర్లో ట్యాంపరింగ్ చేసుకునే అవకాశం లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకొని ఇవంతా పకడ్బందీ చేయడానికి ఏడాది పట్టింది. అనేక మంది సలహాలు, సూచనలు ఇప్పుడు కూడా ఇందుకు సంబంధించి చేసే కార్యక్రమంలో ఊర్లల్లా చదువుకున్నా చదువుకోకున్నా భూముల గురించి తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు. చాలా మంది భూముల గురించి అవగాహన కలిగిన వాళ్ళు ఉంటారు. ఎట్లెట్ల భూములు, ఏ ఏ ప్రభుత్వం భూములకు ఎట్లెట్ల రికార్డు కలిగించింది, నిజాం ప్రభుత్వం నుంచి ఏముంది, నిజాం ప్రభుత్వం నుంచి ఏడాది దాకా భూ చట్టాలు ఏమొచ్చినాయి అనేటువంటి అన్ని వివరాలు ఉన్నాయి. కానీ అన్నిట్లలో దరిద్రపు మాట ధరణి. ఎవ్వరు ఇంతకుముందు చెప్పినట్టుగా ఫలానా ఆయన పెద్ద మనిషి దగ్గర ఐదు వందల ఎకరాలు ఉందంటే ఆ ఐదు వందల ఎకరాలు కనబడకుండా కంప్యూటర్లో దాచిపెట్టుకోగలిగారు. ఇప్పుడు అట్లున్నదిగా అన్ని తెలుస్తాయి.
ఎవరి భూములు ఎవరు మోసం చేయడానికి వీల్లేదు. మోసాలకు అతీతంగా ఉండేదే భూ భారతి. పరంపోగు పట్టాలట్లా చేసుకోవడానికి అట్లా జరగదు. ఇంతకుముందు మొత్తం పరంపోగులు మాయమైనవి. నేను మీ ద్వారా జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా, పరంపోగులు కానీ ప్రభుత్వ భూములు ఎక్కడున్నా రక్షించి అనేక సంస్థలు, విద్యాలయాలు, దవాఖాన్లు అనేక ఏర్పాటు చేసే అవకాశం ఉంది. రేపొద్దున కనీసం గ్రామాల్లో శ్మశాన వాటికలు లేకుండా కూడా ప్రభుత్వ భూములను ఆక్యుపై చేసుకున్న వాళ్ళు అన్ని తీయండి. తీసి యొక్క ప్రభుత్వ ప్రజలకు అవసరాల కొరకు, గ్రామ అవసరాల కొరకు వినియోగించే విధంగా చర్యలు తీసుకోండి. దానికి మేము తప్పకుండా ఎక్కడైనా మీ దృష్టిలో కూడా ప్రభుత్వ భూమిని హుజురాబాద్ నియోజకవర్గ అందరికీ విజ్ఞప్తి చేస్తున్న, ఏ పార్టీ అయినా కానీ ఎక్కడైనా ప్రభుత్వ భూమి కబ్జా చేసుకున్నాడంటే, ఎక్కడైనా ప్రభుత్వ భూమిని అమ్ముకున్నాడంటే వివరాలు ఇవ్వండి, మెడలు.